హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to SriVidhya talks. jai Sriram. శుభ మంగళవారం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకునే వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటోంది మీ SriVidhya talks. ఈరోజు ఒక మంచి టాపిక్, అది ఏమిటంటే సిందూరం శ్రీ హనుమ. ఒకరోజు శ్రీరామ పట్టాభిషేకానంతరం ఆ సీతమ్మ తల్లి తలంటి స్నానం చేసి తిలకం దిద్దుకొని పాపట సింధూరాన్ని ధరించిందిట. అప్పుడు హనుమ వచ్చి ఆమెకు పాదాభివందనం చేసి, అమ్మ నుదుట తిలకం ఉంది కదా, పాపటన సింధూరం ఎందుకు అని అడిగట. అప్పుడు అమ్మవారితో, నాయనా హనుమ, స్వామివారికి ఎక్కువ సౌభాగ్యం కలగాలి అంటే పాపట సింధూరం ఉంచాను అని చెప్పిందిట. ఓహో, శ్రీరామచంద్రమూర్తికే నా జీవితాన్ని అంకితం కావించాను కదా అని హనుమ ఇంటిలోకి వెళ్ళి తన తల తోక అనకుండా శరీరం నిండా కూడా సింధూరాన్ని పూసుకొని వచ్చాట. అది పూసుకున్న తర్వాత ఒక భూతం వల్లే కనిపించసాగాడు. అలా శరీరం అంతా సింధూరం రుద్దుకున్న హనుమ తిన్నగా శ్రీరామచంద్రమూర్తి దర్బార్ దగ్గరికి వెళ్ళారు. ఆ దర్బార్లో ఉన్న వాళ్ళంతా పక్క పక్క విరగబడి నవ్వారు. అప్పుడు శ్రీరామచంద్రు ప్రభు చిరునవ్వుతో హనుమను చేరదీసి, హనుమ ఇదేమిటి అని అడిగాట. అప్పుడు జరిగిన సంగతంతా హనుమ చెప్పగా ఇలా అన్నట, ఆంజనేయ, నీ వంటి భక్తుడు ఈ 14 భువనాల్లోనూ లేరు. నీవు ధరించిన ఈ సింధూరాన్ని నా భక్తులు నీ భక్తులు తిలకముగా దిద్దుకున్న వారికి అపార సంపదలు కలుగుకాక. అంతేకాకుండా ప్రతి మంగళవారం శనివారం రోజు కూడా ఈ సింధూరాన్ని ఎవరైతే నుదుటన ధరిస్తారో వారికి ఆ శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పి ఈ కథ ద్వారా మనకి తెలియపరుస్తుందండి. అందుకని తప్పకుండా అందరూ కూడా ఆ మంగళవారము శనివారం కూడా తప్పకుండా సింధూరాన్ని ధరించండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.